పట్టణంలోని number 22 Tenali cooperative urban bank నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. కూటమి పార్టీలకు చెందిన ఏకైక ప్యానెల్కు ఎంపికైన ఆయా పార్టీల నాయకులు తమ తమ పార్టీల కార్యాలయాల నుంచి ర్యాలీగా తరలివచ్చి నామినేషన్లను దాఖలు చేశారు. స్థానిక కొత్తపేటలోని టీబీ రోడ్డులో గల number 22 Tenali cooperative urban bank ఎన్నికలకు ఆదివారం నామినేషన్లు దాఖలు నిర్వహించారు. బ్యాంకు చైర్మన్ అభ్యర్థితో సహా మొత్తం 12 డైరెక్టర్ల స్థానాలకు నామినేషన్లను దాఖలు చేశారు. కూటమి పార్టీలకు చెందిన ఒకే ఒక ప్యానెల్ సభ్యులు నామినేషన్లను వేశారు. వేరే నామినేషన్లు లేనందున స్క్రూటినీ అనంతరం ఎన్నికకు ప్రకటించే అవకాశం ఉంది. మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగిన ఎన్నికల ప్రక్రియలో మంగమూరి హరిప్రసాదరావు, షేక్ జిలానీ, కనగాల శ్రీనివాసరావు, తోట చంద్రశేఖర్, గడ్డిపాటి నాగయ్య, బచ్చు శ్రీనివాసరావు, కోట పున్నారావు, కన్నెగంటి శ్రీనివాసరావు, కందేపి హరిప్రసాదరావు, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, దొప్పలపూడి శ్యాంసన్, గుండపనేని పూర్ణచంద్రరావు నామినేషన్లు దాఖలైనట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. కూటమి తరపున ఒకే ఒక ప్యానెల్ నామినేషన్ చేసేందుకు సహకరించిన కూటమి పార్టీల నాయకులకు చైర్మన్ మంగమూరి హరిప్రసాదరావు ధన్యవాదాలు తెలియజేశారు. నామినేషన్లకు ముందు టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన అభ్యర్థులు ఆయా పార్టీల కార్యాలయాల నుంచి ర్యాలీగా బయలుదేరి వచ్చారు. జనసేన పార్టీ కార్యాలయంలో అభ్యర్థులతో స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. ర్యాలీల్లో ఆయా పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Number 22 the Tenali cooperative urban bank limited Tenali వారి పాలకవర్గ సభ్యుని పదవి కొరకు వచ్చిన నామినేషన్లు 12 వచ్చినాయండి. వాళ్ళు ఈరోజు 12 వచ్చినాయి, అంతేగా కంప్లీట్ అయిపోయింది నామినేషన్ ప్రక్రియ. రేపు స్క్రూటినీ చేస్తాం. స్క్రూటినీ చేసిన తర్వాత ఆ వివరాలు చెబుతాం మళ్ళీ మేము. ఈరోజు 12 అయిపోయింది, టైం కూడా అయిపోయింది, నామినేషన్ ప్రక్రియ పూర్తి అయిపోయింది. ముంగమూరి హరిప్రసాదరావు గారు, షేక్ జిలానీ గారు, కనగాల శ్రీనివాసరావు గారు, తోట చంద్రశేఖర్ గారు, గడ్డిపాటి నాగయ్య గారు, బచ్చు శ్రీనివాస్ గారు, కోట పున్నారావు గారు, కన్నెగంటి శ్రీనివాసరావు గారు, కందేపి హరిప్రసాదరావు గారు, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు గారు, దొప్పలపూడి శాంసన్ గారు, గుండపనేని పూర్ణచంద్రరావు గారు, ఇట్లా 12 నామినేషన్లు వచ్చినాయి అన్నమాట.
The Tenali cooperative urban bank ఈరోజు జరిగిన ఎలక్షన్లకి కూటమి తరఫున మరి తెలుగుదేశం పార్టీ తరఫున 6 చైర్పర్సన్ గౌగుళ్ళు, అట్లనే జనసేన తరఫున 4, బీజేపీ తరఫున 1, మొత్తం 12 మంది మరి కూటమి నాయకులు గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ గారు, గౌరవనీయులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, గౌరవనీయులు మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వీరందరూ కలిసి ఒక ప్యానల్ ఫైనల్ చేయటం, ఆ ప్యానెల్లో మమ్మల్ని ఎన్నుకోవటం, మరి ఇవాళ నామినేషన్ ఘనంగా కూటమి తరఫున ఘనంగా వచ్చి నామినేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నామినేషన్కి సహకరించిన ముఖ్యంగా గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు, మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ.
Number 22 the cooperative urban bank limited పేరు మీద ఈ ప్రాంతం కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మంది పేదలకి బ్యాంకు ద్వారా రుణాలు ఇచ్చి వారికి ఇల్లు కట్టుకోవడానికి, ఇల్లు మరమ్మతులకి, వ్యాపారాలకి అనేక విధాలుగా తోడ్పడినటువంటి బ్యాంక్ ఎన్నికలకి కూటమి ప్రభుత్వ నాయకత్వమైనటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా తెనాలి శాసనసభ్యులు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు తిరుపతిరావు గారు, వీళ్ళందరి సూచనలతో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ముగ్గురు భాగస్వామ్యంతో 12 మంది చైర్మన్ కాకుండా 11 మంది సభ్యులుగా నామినేషన్ వేయడం జరిగింది. చాలా సంతోషం. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా కూటమి నాయకత్వం మీద నమ్మకం, విశ్వాసం పెట్టి ఎవరు కూడా మళ్ళీ దీనికి పోటీగా నామినేషన్ వేయడానికి సాహసం కూడా చేయలేదు.